కొత్తపల్లి గుమ్మడెల్లయ్య గారు సద్గురు మహారాజుకి. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. మన్నాద శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామచంద్ర పాదార ఇందామృతం పూర్ణబోధోపదేశికం శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్యం సద్గురుభ్యో నమో నమః. దామోదరార్యం ప్రియశిష్యం పూర్ణబోధకం అచల గానకళామయీ లలితమాంబ సమేత శ్రీ గురు కరుణానంద కూకుట్ల ఎల్లయ్యార్య సద్గురుభ్యో నమో నమః. సర్వ గురుమండలికి జై, సద్గురు ప్రభు మహారాజుకి జై. ఆత్మయందున మాయ ఆరోపితమాయ, మాయందున అజ్ఞానం అప్పుడు కలిగి, అజ్ఞానమందున దోష అవివేకం, అవివేకమందున అభిమానం అమరబుట్టే, అభిమానమందున రాగాదులు ఉద్భవమాయ, రాగాదులందున కర్మము ఓడయే, కర్మము వలన కడలేని సుఖదుఖములకు మూలమైన శరీరములు జనించి ఇట్టి దేహములెత్తి జనుడు నిన్ను గనలేరు నిరుపమ నిర్మలాత్మ. ఆత్మయందు మాయ, మాయందు అజ్ఞానం, అజ్ఞానమందు దోచి అవివేకం, అవివేకమందున అభిమానం, అభిమానమందున అనురాగం, రాగాదులందున కర్మము, కర్మము వలన కడలేని సుఖ సుఖ దుఃఖాలకు మూలమైన ఈ శరీరములు జనించి జనుడు నిన్ను గనలేరయ్యా నిరుపమ నిర్మలాత్మ అని ఆ సద్గురు బ్రహ్మారాజు తెలుపుతున్నాడు. రాత్రి పడి ఉన్న రజ్జు అంతర చూసి భ్రమసి పామని భయపడిన భ్రమసినట్టు, సుత్తి దూరమును చూసి ఎండియను ప్రబలిన ఆశసే భ్రమసినట్టు, దండకారణ్యమున ఎండు మొద్దును చూసి దొంగవాడను బ్రీతి దోసినట్టు, కలలోన్న వస్తువు కని మేల్కొని ఆ వస్తువు వెతుకులాడినట్లు నరులు సత్యము జగమని నమ్మినారు జ్ఞానపదమందు నిజరూపు గానలేక అని. రా తాడు దారిన పోతున్న తాడు చూసి చీకట్లో పామని భయపడినట్లు, సుత్తి ఎండి దూరంగా చూసినట్టు తడతడ తడతడ మెరుస్తుంటే అది ఎండిన ఎండేమోనని ప్రబలిన ఆశ చే భ్రమసినట్లు, దండకారణ్యమున ఎండి మొద్దు దొంగ అమ్మో దొంగవాడు వస్తుండు, అమ్మో దొంగవాడు అని బ్రీతి దోసినట్టు, కలలోన వస్తువులు కానీ ఎక్కడో బంగారం అక్కడ బంగారం ఉంది ఇక్కడ వస్తువులని అని కలలోన వస్తువులు కానీ మేల్కొని ఆ వస్తువు వెతుకులాడినట్లు నరులు సత్యము జగమని నమ్మినారు జ్ఞానపదమందున నిజరూపు కానలేక. సత్యము బ్రహ్మము అసత్యము సర్వ ప్రపంచమని విమర్శించువాడు, ఇహపర సౌఖ్యములు హింపక పాపపుణ్యముల బరమ పడనివాడు, శమధర్మ శబర శాంతి శమధర్మ ఉపరతి శాంతి శ్రద్ధలు కలిగిన వాడు, శాంతి శ్రద్ధలు అడిగినవాడు, మోక్షం మీద ఆపేక్ష విస్తారమే కానీ ఏ ఆపేక్ష లేనివాడు, గురు కటాక్షం చేత గుర్తెరిగి అసిపదం మగుని ఎందు ఐక్యమగును. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. జై సద్గురు మహారాజుకి. ఈ అవకాశం ఇచ్చిన సద్గురు మహారాజులకి మా హృదయపూర్వక నమస్కారములు. తప్పులుంటే క్షమించండి.
వెంకన్న గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పటి వరకు దుర్గమ్మ మాతాజీ గారు రజ్జు సర్ప భ్రాంతి గురించి చక్కగా వివరించారు. వారికి సభ తరపున ధన్యవాదాలు.